గ్రూప్లో కంటిన్యూస్ పెడుతున్నాను మేడం, డిస్ట్రిక్ట్ గ్రూప్లో కానీ అన్నింటిలో పెడుతున్నాను.
మీ సచివాలయం స్టాఫ్స్ మీ ఫీల్డ్ అసిస్టెంట్స్ అందరూ కూడా
దయచేసి ఐఈసీ మెటీరియల్ అందరికి షేర్ చేయండి. మెయిన్ ఇదే ఇప్పుడు మనకి అందరికి తెలిసే నాలెడ్జ్ ఉంటే.
ఎఫెక్టెడ్ మండల్స్ ఆల్రెడీ అక్కడ ట్రాన్స్పోర్టేషన్కి ప్రపోజల్ పంపి ఉన్నాము. Apart from that, there is the demand from the farmers for providing water to the cattle population also.
Okay.
So మనకి ఇంత డిమాండ్ ఎన్ని మంత్స్ కని క్యాల్కులేట్ చేసుకుని హ్యూమన్కి ఎక్కడ ఎన్ని మంత్స్కి ఇది చేసేటట్టు ఉన్నాము. సేమ్ థింగ్ ఫర్ క్యాటిల్కి ఎన్ని మంత్స్కి ప్రతిరోజుకి ఇంత కావాలి అని పెట్టి నాకు ఒక లెటర్ కూడా పెట్టించండి బిఫోర్ 4 o'clock.
90 days madam, 90 days.
మీకు ఎంత రోజు కావాలి మీరే చెప్పాలి, నాకు తెలియదండి.
90 days madam.
ఎప్పుడు కావాలి, డిమాండ్ ఎప్పుడు ఉంటుంది ఇప్పుడు?
ఈ సమ్మర్లోనే 90 డేస్.
సమ్మర్లో ఏ మంత్స్ నుంచి ఏ మంత్కి మీకు కావాలో అది పెట్టేయండి.
ఓకే, పెట్టేసి.
ఇప్పుడు ఏప్రిల్, మే, జూన్కు ఇంకా పెరుగుతాయి కదా, సో దానికి మీరు ఇప్పుడు తీసుకోవట్లేదా?
ఇంకా పెరుగుతాయి మేడం. ఇప్పుడు అంటే మనం యాంటిసిపేషన్గా తీసుకున్నాం మేడం, అందుకు ఎక్కువ వచ్చింది మనది డ్రిప్స్. ఇక పెరుగుతూ ఉంటుంది మేడం. ఈ సంవత్సరం ఈ నెల నుంచి మనకి
సో ఇప్పుడు ఏ మంత్ దాకా మీరు అప్రూవల్ తీసుకుని ఉన్నారు? వాటర్
ఏప్రిల్ ఎండింగ్ దాకా తీసుకున్నాం మేడం.
తీసుకున్నారు ఎండింగ్ దాకా ఇంతనే మీ ప్రొజెక్షన్, అంటే number of habitations 123.
తీసుకున్నాం ప్రొజెక్షన్ per day అవునమ్మా, అంతే. ఇంకా ఇప్పుడు ఏప్రిల్ అంటే మళ్ళీ ఇప్పుడు తీసుకుంటున్నానమ్మా, మే జూన్కి ఇప్పుడు నెక్స్ట్ పెడతాను.
ఇప్పుడు ఏ మంత్స్ నుంచి మీరు ఆర్డర్లీస్ వన్ యాప్లో తీసుకుంటున్నారు? Feb, March,
Feb March,
April.
April కూడా ఇప్పుడు రన్నింగ్లో ఉంది madam.
Okay. Who is the nodal persons? Everyday morning వచ్చి నాకు బ్రీఫ్ చేయాలి, ఎవ్రీడే మార్నింగ్.
ఓకే.
మీకు పేపర్లో ఒక్క incident, that is a clear cut instruction from the CM sir.
Yes,
మీరు చూసారా లేదా నాకు తెలియట్లేదు, కానీ ఎక్కడ కూడా ఒక్క ఇష్యూ, ఎవరు కూడా రోడ్ మీద రాకూడదు, నాకు వాటర్ లేదు అనే సమస్య ఉండకూడదు.
అవును సార్. Yes,
So you don't tell me అక్కడ పొలిటిక్స్ వలన అది చేశారు, ఇది చేశారు, నో, అవి అన్నీ జలశక్తి కేంద్రం పెట్టాము.
ఒక్కటే మేడం మీ
అక్కడే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఒకరు, ఆర్డబ్ల్యూఎస్ నుంచి ఒకరు, దోమా నుంచి ఉంటారు, గ్రౌండ్ Water ఇది ఫోర్ డిపార్ట్మెంట్ నుంచి ఎనీథింగ్ రిలేటెడ్ అండి.
Ground water.
You keep your call center also, ఇది వాటర్ రిలేటెడ్ అక్కడే make it is a functional centers.
ఓకే.
Anything related to water ఒక ఇది అది ఇంకా మీరు పాపులరైజ్ చేయలేదు అంతే కదా. ఒక నంబర్ ఇచ్చి ఎనీథింగ్ రిలేటెడ్ టు వాటర్ ఆ నంబర్కు కాల్ చేస్తారు. ఒక రిజిస్టర్ మెయింటైన్ చేసి ఏ ఏ కంప్లైంట్స్ ఎవ్రీథింగ్ దాంట్లో రిజిస్టర్ చేసి ఎవ్రీడే ఒక బ్రీఫింగ్ నాకు ఇవ్వాలి. ఓకే, సో ఫోర్ డిపార్ట్మెంట్స్ నుంచి కూడా depute one person to the DWMA office, అక్కడ సెంటర్ ఉంది, అక్కడే ఉంటారు.
ఓకే. ఓకే.
సో వారు ఫంక్షనల్గా ఉండాలి. It's your responsibility. అక్కడ వారు ఆ ఫోర్ డిపార్ట్మెంట్ నుంచి అక్కడ వచ్చేటట్లు మీరు చూసుకోవాలి. Okay, make it functional model.
okay.
In fact even DPO నుంచి కూడా ఒకరు అని అక్కడ కూర్చోబెట్టేయండి. రాజ్ డిపార్ట్మెంట్ నుంచి మీరు ఏమేమి చేస్తున్నారు? మీ డిపార్ట్మెంట్ నుంచి అక్కడ నుంచి మీకు వచ్చి ఉందా ఇన్స్ట్రక్షన్స్ వచ్చి ఉన్నాయా ఇప్పటిదాకా?
ఇప్పటివరకు రాలేదు మేడం.
పంచాయత్ సెక్రటరీస్ అక్కడ drinking water problem is not just the responsibility of the RWS, it's your responsibility also. So ఏ ఏ విలేజెస్లో వల్నరబుల్ పీపుల్ ఉన్నారో, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీస్, మైగ్రేటెడ్ పాపులేషన్స్ ఉన్న చోట్ల ఎక్కడ కూడా మిస్ కాకుండా if your panchayat secretary is taking care of that, there is nothing like that. So it's your responsibility also, not just RWS. దీంట్లో పని చేయండి, అంటే అన్నీ అవుతుంది, ఏం ప్రాబ్లం లేదని. Because ఈసారి అయితే చాలా చాలా సీరియస్గా ఈ ఒక్క పాయింట్ మీద చాలా సీరియస్గా చెప్పడం జరిగింది. There should not be any death related to either water borne disease, మీకు వెక్టర్ బార్న్ డిసీజ్లో అది రాకూడదు. ప్లస్ హీట్ వేవ్ సంబంధించి ఏ డెత్ రాకూడదు. No, there should not be any human loss or water related ఎవరు స్ట్రీట్కి వచ్చి నాకు వాటర్ లేదని చెప్పకూడదు. ఈ రెండు ఇన్స్ట్రక్షనే. సో మీరు అంత గట్టిగా మనము చేయాలంటే so you have to be extra cautious. So every department should work in proper coordination అనేది ఉండాలి. అలా చేయగలిగితే it is like very much doable, అంత పెద్దది కాదు. సో దీంట్లో కూడా I would request you to form this ఎవరైతే ఓల్డ్ ఏజ్ పీపుల్ ఉన్నారు కదా, ఇది జనరల్ ఇన్స్ట్రక్షన్స్ మీరు చెప్తున్నారు, బట్ వారు స్పెసిఫిక్గా మీరు కొన్ని పాయింట్స్ తయారు చేసి ఇస్తే I will talk to AD disable welfare ఉన్నారు కదా, వారికి వచ్చి వారికి ఒక మీటింగ్, వారికి సపరేట్గా ఇది చేస్తాము. So that they will feel మన కోసం ఇది ఉంది అనేది.
Yes.
Same thing for pregnant ladies.
మోరలెస్ ఇదే వస్తుంది, బట్ వారు స్పెసిఫిక్గా 1 or 2 points వస్తాయి. అది మనము మీరే తయారు చేసి mostly for pregnant and lactating womens, అంటే వారు డీహైడ్రేట్ అవ్వకుండా ఉండాలి, ఇంకా వారి ఎఫెక్ట్ ఇంకా ఎక్కువ ఉంటాయి.
Madam like అవును.
సో వారికి జనరల్ ఇన్స్ట్రక్షన్స్తో పాటు this is for general public, for pregnant women, pregnant and lactating women.
Yes,
Then మీరు ఎవరైతే old age people ఉన్నారు కదా, వారికి సెపరేట్గా.
old age, disabled old age
తర్వాత ఇప్పుడు పోషన్ పక్వాడా ఎనీహౌ ఏప్రిల్ 7 నుంచి స్టార్ట్ చేస్తాము. దాంట్లో లెస్ దెన్ 2 years పిల్లలకు వారికి సంబంధించి ఇప్పుడు హీట్ వేవ్లో ఎలా వారికి హ్యాండిల్ చేయాలి. సో దానికి ఇక్కడ మీరు అంటే 6 months వచ్చే వరకు వారికి వాటర్ ఇవ్వకూడదు అనేది దానిపైన ఇన్సిస్ట్ చేస్తున్నారా? వారితో medical and health, because first 1000 days ఇది ఇప్పుడు దానిపైన ఫోకస్ చేసి చేస్తున్నారు.
madam.
సో ఈవినింగ్ మీటింగ్ ఉంది. సో దాంట్లో మీరు ఎంత ఎఫెక్టివ్గా చేయవచ్చున్నది బ్రెయిన్ స్టార్మ్ చేసి రండి.
అలాగే
ఆ పోషన్ పకోడా నేను సెండ్ ఒకసారి
నేను తీసుకొస్తా. ఉందా మేడం?
ఒక్కసారి అలాగే మేడం, నేను చూస్తాను,
పీపీటీ పంపిస్తాను. ముఖ్యంగా దాంట్లో హెల్త్ అండ్ వారి డిపార్ట్మెంటే ఉంది, రెండే ఉంది.
నేను చూస్తాను మేడం. I go
దాంట్లో చూసి నాకు దీంట్లో ఎలా అదర్వైజ్ ఇది రొటీన్గా మీరు జరుగుతాయి, but I want to focused అప్రోచ్లో I want to address adolescent girls anaemic, అది ప్రెగ్నెంట్ విమెన్ అనిమిక్.
madam. Yes madam.
థర్డ్ మీరే చెప్పారు బర్త్ వెయిట్ మెషర్ చేయట్లేదని, అంతే కదా?
Insurance
birth weight అందాజాలో అలా ఇది చేస్తున్నారు, మెషర్ చేసి పెట్టట్లేదు.
చేస్తారు ఈ టెంపరేచర్ పెరిగినప్పుడు హైపోథాలమస్ అనేది పనిచేయటం ఆగిపోతుంది. ఓకే, అంటే ఆ కంట్రోల్ తప్పిపోతుంది. అప్పుడు హయ్యెస్ట్ టెంపరేచర్ బాడీలో ఉంటుంది. సో ఎంజైమ్స్ కానీ సిస్టమ్స్ కానీ ఏవి పనిచేయవు. ఎప్పుడు అది కంట్రోల్ చేయకుండా కంటిన్యూస్గా అలానే టెంపరేచర్ హై గ్రేడ్లో ఉంటే, సో ఆ దశలో ఏంటంటే ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ అనేది వస్తుంది, సిస్టమ్స్ అన్నీ డిరైల్ అవుతాయి. అందుకని అన్కాన్షియస్ అవటము, డ్రౌజీగా అవటము, మాట్లాడలేకపోవటము, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఈ దశలో ఏంటంటే మొట్టమొదటిగా దాన్ని అవాయిడ్ చేయటం, ఎక్స్పోజర్ లేకుండా. ఓకే, 10 నుండి 4 గంటల వరకు ఎండ తీవ్రత ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ టైంలో బయటికి వెళ్లకుండా ఉండటం అనేది మనం సూచిస్తాము. అయినా కూడా వెళ్తారు. ఒకవేళ వెళితే టోపీ ధరించడం సంబంధించినవి కనుక వేస్తే ప్రొటెక్షన్ కొంత ఉంటుంది. ఓకే, తర్వాత ఎక్కువగా చిన్నపిల్లల్లోనూ, గర్భిణీ స్త్రీల్లోనూ, బాలింతల్లోనూ, తర్వాత ఏజ్ ఉండి డిసీజెస్ ఉన్న వాళ్ళను వీళ్ళలో ఎక్కువ శాతము ఈ వడదెబ్బకి గురవుతారు. అది మనం ఎక్స్పోజ్ కాకుండా ప్రివెన్షన్కి సంబంధించి, ఒకవేళ వెళ్ళిన తర్వాత ఎక్స్పోజ్ అయ్యి హీట్ స్ట్రోక్ వచ్చిందనుకోండి, వెంటనే వారిని ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ జరుగుతుందనేది మనం ముందుగా చెప్పున్నాం కాబట్టి ఓఆర్ఎస్ ప్యాకెట్స్ లేదా ఓఆర్ఎస్ అందుబాటులో లేకపోతే వాటి కోసం వెయిట్ చేయకుండా, 100% అన్ని చోట్ల అందుబాటులో ఉన్నాయి, వెయిట్ చేయకుండా మజ్జిగలో కాస్తంత సాల్ట్ వేసేసేసి అవి తాపిచ్చేస్తే చాలా ఉపయోగకరంగా ఉంటుంది.
ఇది అందరికి కూడా తెలియజేస్తూ ఉన్నాం పబ్లిక్ అందరూ. నేను వీడియోస్ కూడా చేసి పెట్టాను అందరికీ, అవి దయచేసి అందరు కూడా షేర్ చేస్తారని చెప్పి అందరినీ కోరుకుంటూ ఉన్నాను. ఆ తర్వాత ఆ బాడీ టెంపరేచర్ని వెంటనే చల్లగా అయ్యేటట్టుగా చేయాలి, అది ముఖ్యమైన పని. దాంట్లో ఏంటంటే ఐస్ ప్యాక్స్ మేము ఇప్పుడు మేము ట్రాన్స్పోర్ట్లో 108 వెహికల్లో కూడా ప్రతి వెహికల్లో ఐస్ ప్యాక్స్ ఇచ్చాము. ఇప్పుడు ఐస్ ప్యాక్స్ అవి కంటిన్యూస్గా కూల్గా ఉండేటట్టుగా ఏం చేసామంటే ఎక్కడి నుండి అయితే పేషెంట్ లిఫ్ట్ చేస్తున్నారు అవసరమైనప్పుడు వారికి అక్కడ పిహెచ్సిల్లో రీప్లేస్మెంట్ పద్ధతిలో ఒక 10 ప్యాక్స్ పెట్టున్నాం బాడీ అంతా కూల్ చేయడానికి. సో వెను వెంటనే బాడీని టెంపరేచర్ తగ్గించాలి మొట్టమొదటిగా. ఆ ఐస్ ప్యాక్స్తో చేయడానికి అవకాశం ఉంది. ప్రతి చోట కూడా ఈ ట్రాన్స్పోర్ట్లో అన్నింటిలో అందుబాటులో పెట్టాం, సబ్ సెంటర్స్లో అన్నింటిలో ఉన్నాయి, వీటిని వాడుకోవచ్చు. ఆ తర్వాత కూల్ అయిన తర్వాత కాన్షియస్గా ఉంటే వాటర్ తాపించడం, అంటే ఓఆర్ఎస్ కలిపేసినటువంటి వాటర్ని తాపించడం మొట్టమొదటిగా చేయాలి. ఒకవేళ కాన్షియస్గా లేకుండా డ్రౌజీగా ఉండేలా ఉంటే తాపించకూడదు. వెంటనే వారిని కూల్ ప్రదేశంలో గాలి బాగా వచ్చేటట్టుగా సఫకేషన్ లేకుండా పడుకోబెట్టి వారిని వెంటనే ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి లేదా ఉన్నటువంటి విలేజ్ హెల్త్ క్లినిక్కి తీసుకెళ్ళాలి. తీసుకెళ్తే వాళ్ళు ఐవీ రూపేణా సెలైన్ పెట్టేసేసి వారిని రక్షించడానికి 100కి 100% రక్షణ కలుగుతుంది. కంపల్సరీగా సేవ్ అవుతారు. ఎప్పుడంటే ఆ వైద్యం తీసుకున్నప్పుడు. ఒకవేళ తీసుకోకుండా వదిలేసేస్తే మాత్రం ప్రమాదానికి గురవుతారు. సో ఇది అందరూ కూడా పబ్లిక్లో ఎక్కడ మీటింగ్స్ ఉన్నా మీరు అందరూ చెప్పాలని అందరినీ సభాముఖంగా కోరుకుంటున్నాను.
లేకపోతే ప్రైమరీ హెల్త్ సెంటర్స్ కానీ తీసుకొని వస్తే అక్కడ వాళ్ళకి ట్రీట్మెంట్ అనేది చేయడం కోసము మేము ప్రిపేర్డ్గా ఉన్నాము. ప్రతి హాస్పిటల్లోనూ మన జిల్లాలోనూ ఒక 11 హాస్పిటల్స్ ఉన్నాయి. దాంట్లో 2 ఏరియా హాస్పిటల్స్ ఉన్నాయి. దాంట్లో 100 బెడెడ్ హాస్పిటల్స్. ప్రతి 100 బెడెడ్ హాస్పిటల్లోనూ 6 బెడ్స్కి హీట్ స్ట్రోక్ రూమ్ అని చెప్పి సపరేట్గా కేటాయించి ఆ రూమ్లో దానికి కావాల్సిన మెటీరియల్ అంతా కూడా రెడీ చేయడం జరిగింది. అక్కడ డాక్టర్స్ని కూడా మనం 24 అవర్స్ అక్కడ అందుబాటులో ఉండడము, వాళ్ళకి డ్యూటీస్ వేయడం అనేది జరిగింది. మన మొత్తానికి మన ప్రకాశం జిల్లాలో 48 బెడ్స్ ఇప్పుడు దీని కొరకు మాత్రమే మేము కేటాయించి వేసి దానికి తగిన చర్యలన్నీ తీసుకోవడం జరిగింది. అలాగే దీనికి కావాల్సిన మెటీరియల్ అంటే ఓఆర్ఎస్ కాకుండా ట్రీట్మెంట్ పార్ట్లోకి వచ్చేసరికి వాళ్ళకి బీపీ తగ్గిపోవడము లేదా అన్కాన్షియస్ అయిపోవడము, వాళ్ళని రివైవ్ చేయడం కోసం ఉన్న మెడిసిన్స్ అన్నీ కూడా మనం ముందుగానే అలర్ట్ అయ్యి అన్నీ కూడా మనం తీసుకొని ప్రతి ఇన్స్టిట్యూట్లోనూ అవి స్టోర్ చేయడం అనేది జరిగింది.